ఈరోజు షర్మిలమ్మ గారి బర్త్డే. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు.
రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే,
ఆ అమ్మకి ఎట్లయితే స్వాభిమానం ఉందో అదేవిధంగా నాకు స్వాభిమానం ఎక్కువ.
తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే.
ఓం శక్తి మాల్లో ఉండాను. కనబడని దేవుని గురించి, కనబడని దేవత గురించి ఎన్నో మాలలు వేస్తూ ఉంటాం. కానీ మన చుట్టుపక్కలే మనకి కనపడిసే దేవతలు మానవ రూపంలో ఉంటారు. ఈరోజు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నానంటే ఓం శక్తి తల్లి ముఖ్యమా, షర్మిలమ్మ ముఖ్యమా అంటే ఆ ఓం శక్తి దేవత షర్మిలమ్మలో చూసుకుంటూ ఉన్నాను.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ.
ఇదే పలమనేరు నియోజకవర్గంలో కుక్క కష్టపడినట్లు పడినా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చిత్తూరు జిల్లాలో ఫస్ట్ జనసేన పార్టీ కార్యాలయం ఆఫీస్ పెట్టినా. ఈ రాష్ట్రంలో తరిమి కొడతా ఉంటే అరే ఇది పాకిస్తాన్ ఇండియా అని చెప్పి పుంగునూరులో నిలబడినా. కానీ కనీసం పవన్ కళ్యాణ్ గారి దగ్గర గేటు దగ్గర నిలబేసిన వైనాల్ని గేటు దగ్గర ఈ ఈ జిల్లాలో నెంబర్ వన్గా కష్టపడిన గేటు దగ్గర నిలబెట్టేసి అందరూ లోపల వెళ్ళిపోయారు. అంటే ప్రీ ప్లాన్డ్. ఈ కాంగ్రెస్ పార్టీ గొప్పతనమేమి నాకు ఈరోజు తెలిసి వచ్చిందండి.
రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే.
అందరూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసిందంటూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసిందంటే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు గారు సీఎం అయిండ్రు. ఆయనకి పెంచి పెద్ద చేసి, పాలిచ్చి పెంచి పెద్ద చేసి రెక్కలు వచ్చిన తక్షణమే ఈరోజు టీడీపీకి వచ్చిండొచ్చు, రాష్ట్ర సీఎం అయిండొచ్చు. కానీ ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ అండి,
ఎత్తిన మూడు రంగుల జెండానిక రంగా.
ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీలో ఏ కార్యక్రమాలు చేసినా ఎవరు కానీ, అన్నా నేను అమర్నాథ్ రెడ్డి అన్న మనిషిని ఫోన్ చేస్తున్నాను, ఏమి అట్లా మాట్లాడుతాను ఇట్లా అమరన్న నేను అన్నానన్నా ఎప్పుడు నా జీవితంలో అమరన్న అంట నా పెళ్ళికి వచ్చి ఆయన వచ్చి అక్షింతలు వేసినాడు, గర్వం లేదు. ఈ రోజు వచ్చి కాళ్ళ మీద పడి అన్నా అమరన్న నా తప్పుంటే క్షమించన్నా అని అడుగుతా. కానీ ఫోన్లు చేస్తారు నాకు, అవి మాట్లాడొద్దు ఇవి మాట్లాడొద్దు అంటారు. నేను మాట్లాడినటువన్నీ తీసుకోండి. నేను రాష్ట్రంలో హామీలు ఇచ్చి ఎప్పుడు నిర్వర్తిస్తారు అని అడిగిన, బస్సు ఎప్పుడు వస్తుంది అని అడిగిన, ఇరవై వేలు ఎప్పుడు వస్తుంది అని అడిగిన, మహిళలకి వెయ్యి ఐదు వందలు ఎప్పుడు వస్తుంది అని అడిగినా, యువకులకు నిరుద్యోగ భృతి ఎప్పుడు వస్తుంది అని అడిగినా, ఎప్పుడు వస్తుంది అని అడిగితే కూడా తప్పంటే మేమేం చేసాక అయ్యలేదండి. దయచేసి నేను ఎమ్మెల్యే వల్లనో ఎంపీ వల్లనో ఈడేదో వచ్చి అందరి మీద నాయకుడై నేను ఏలల్లనో నేను రాలేదండి. నాకు చిన్నప్పటి నుండి ఈ ఎమ్మెల్యే కాకముందు నువ్వోరాయి నేనే శిల్పితో కొన్ని కోట్లు వ్యూస్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఛానల్ స్టార్ట్ చేసింది నా కళ్ళెదురుగ్గా. యూట్యూబ్ లో అందరికంటే ముందు ఏ చిరంజీవికి లేదు, ఏ పవన్ కళ్యాణ్కి లేదు, ఏ హీరోకి లేదు. బివిఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్ లో కొన్ని కోట్లు వ్యూస్ నువ్వరాయి నేను శిల్పినికి అన్నదమ్ముల సాంగ్ ఇంకా ప్రతి ఒక్కరూ ఇక్కడ తీసే వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఆ సాంగ్స్ కి ఫ్యాన్సే. కాబట్టి తప్పకుండా ఇది కూడా ఏమంటే పబ్లిసిటీ గురించి ఏమో వచ్చినాను కాదు, ఏ ప్రెస్ వాళ్ళని నేను ఈరోజు పిలవలా కావాలంటే తెలుసుకోండి. కాబట్టి తప్పకుండా ఈ సమాజం మారాలంటే వినూత్నమైన రీతిలో పోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు షర్మిలమ్మ గారి బర్త్డే సందర్భంగా మాకు డైరెక్ట్ గా కనపరిచే దేవత ఓం శక్తి అయినా, దుర్గ అయినా, ఆ మహాకాళి అయినా, అన్నపూర్ణేశ్వరి దేవైనా ఎవరైనా ఈరోజు షర్మిలమ్మే.
నీ జన్మ జనం కొరకే అమ్మా షర్మిలమ్మ, కష్టమొస్తే నీ పేరే గుర్తొస్తాది మాయమ్మ.
ఎందుకంటే కింద పడిపోయిన కాంగ్రెస్ పార్టీ పైకి లేవడానికి కష్టపడి లేని పార్టీ పార్టీనే లేకుండా కొత్త పార్టీ పెట్టే చాలా ఈజీ అండి. చచ్చిపోయిన పార్టీని మళ్ళీ ప్రాణం పోసి బతికించాలంటే ఎంత కష్టం అండి. ఈ రోజు ఎందుకు షర్మిలమ్మ గారిని దేవత అంటా ఉన్నానంటే చచ్చిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, చంపేసినారు ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని. దీనికి ప్రాణం పోసిందంటే ఆయమ్మ దేవత కాకపోతే ఇంకెవరండి?
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ.
కానీ చచ్చిపోయిన పార్టీని బతికిస్తా ఉందంటే ఆయమ్మే భద్రకాళి, వీరనారి, మేరీ మాత, ఈ సృష్టిలో ఉండే దేవత ఆయమ్మే మాకు ఆంధ్రప్రదేశ్కి ఏమైనా. తప్పకుండా ఈరోజు అమ్మవారి బర్త్డేని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి దగ్గర, ప్రతి మండలంలో, ప్రతి లీడర్ ఇంట్లోన మేము చేసుకొని వస్తున్నాము. తప్పకుండా ఎవరిని విమర్శలు ఉండవు. తప్పకుండా మీరందరూ ఆశీర్వదిస్తారని అమరన్న కానీ, వెంకటగౌడన్న కానీ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎక్కడైనా మేము వ్యక్తిగత దూషణకు వస్తే మీరు ఏం చేసినా మేము ఒప్పుకుంటాం. వ్యక్తి వ్యక్తిగత దూషణలు చేసి పార్టీలు నామరూపాలు లేకుండా పోయినాయి. మేము వ్యక్తిగత దూషణలు చేయట్లేదు. మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఒక స్టాండ్ తీసుకున్నాము. స్పెషల్ స్టేటస్ మీరందరూ మాట్లాడగరా ఈలేదు కాబట్టి అట్లా గొప్ప గొప్ప పాయింట్ల మీద మేము మాట్లాడుతున్నాము.
దయచేసి ఎవరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, తల్లి పార్టీని ఆదరించండి. దాన్ని చూసి భయపడాల్సిన పనిలే, అది తల్లి, తల్లి ఎప్పుడు తల్లే. మీలాంటి వాళ్ళందరికీ ఆశీర్వదించిన తల్లిని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. మరొక్కసారి షర్మిలమ్మకి, ఆదిపరాశక్తికి, వైఎస్ రాజశేఖర రెడ్డి నిలువెత్తు రూపానికి, ఆయన చావలేదు, షర్మిలమ్మ రూపంలో బతికే ఉండారు, సాక్షాత్తు అమ్మ రూపంలో బతికే ఉండారు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకి మనస్ఫూర్తిగా, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే, షర్మిలమ్మ బర్త్డే కాదు ఇది. సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకి మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నూరు మంది వచ్చేసారు చూడండి, నూరు మంది. అట్లా కెమెరా చూపిండన్నా, నూరు మంది వచ్చారంతా.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేనమ్మా, నీకన్నా ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి గాథలు, గాయాలు అవమానాలెన్నెన్నో చూసినవు, అయినా చెదరని సంకల్పమై ఎదిగినవు.
Happy happy birthday happy birthday happy birthday to you Sharmilamma, happy birthday to you. Thank you. ఇందా.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ.